సాతాను చెప్పాను కదా, వాడు ఎట్లా అంటాడో తెలుసా? నువ్వు ఏ విషయంలో బిగబట్టుకుని కూర్చుంటావో నీ మెడలు వంచి ముంచుతాడు సంతాప సంద్రంలో. సుఖం అనేది ఒక శిఖరం అనుకుంటే ఆ శిఖరపు అంచుకు తీసుకెళ్ళిందండి సొలొమోను. మంద ఎంజాయ్, అమ్మాయా ఎంజాయ్, డబ్బా జ్ఞానమా ఎంజాయ్. ఈ కుటుంబం కూలిపోవాలంటే రెండుంటే చాలండి ఆ మగాడికి. ఒకటి ఆడదాని పిచ్చి, రెండు మందు పిచ్చి. నీ పరిస్థితి ఎలాగుంది? అంత గొప్ప జ్ఞానవంతునే కుప్పకూల్చేసిందే. టాప్ ఫ్లోర్ నుంచి తోస్తే కిందకు వచ్చి పడ్డాడు. మీకేమీ వేసింది? ఏ కుక్కగా బిస్కెట్ వేసిద్దండి అది? ఇది సీరియల్ పిచ్చా, చీరల పిచ్చా, బంగారం పిచ్చా, నీకే పిచ్చి? ఆడదాని పిచ్చా? మగాడికి ఆడదాన్ని వేసిద్ది, ఆడదానికి అలంకారం వేసిద్ది, ఎవ్వడికి వేయాల్సిన బిస్కెట్ ఆడికి వేసేసిద్ది అది. ఆ బిస్కెట్ తీసుకున్నవాడు వంగే లోపల కత్తి తీసుకొని పొడిస్తే వెన్నుముక విరిగిపోద్ది. యాజ్ వెల్ యాజ్ సేమ్ సాతాను కూడా అలాంటోడే. యుద్ధానికి దిగిన నీ బలహీనత ఏంటో చూస్తాడు వాడు, నీ బలహీనత ఏంటో గమనిస్తాడు వాడు. ఆ బలహీనత ఏంటో చూసి ఆ బలహీనత మీద దెబ్బ కొడతాడు వాడు. కుంభస్థలాన్ని కొట్టాలంటారు కదా, కొడితే ఎక్కడ కొట్టాలట? ఏనుగుని ఎక్కడ పడితే అక్కడ కొడితే పడదండి అది. ఏనుగుని ఇదిగోండి శిరస్సు పైన ఉంటుంది, దాని కుంభస్థలం అంటారు దాన్ని. కుంభము అంటే తల, దాని స్థలం. కుంభస్థలం అంటే ఏనుగు మావటి వాడు అక్కడే కొడతాడు, అది పడాలంటే అక్కడే కొట్టాలి. నీ కుంభస్థలం ఏది? ప్రపంచంలోని తెలివిగల్లోని 5 నిమిషాల్లో మాయం చేసిందయ్యా సాతాను.
Universal villain, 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 universal villain, universal villain, universal villain, universal villain, universal villain. ఎవరిని మృంగుదునా అని వెదుకుచు ఉన్నాడు, ఎలా మృంగాలా అని తిరుగుచు ఉన్నాడు. ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ ఉన్నాడు, ఎలా మృంగాలా అని తిరుగుచు ఉన్నాడు. గర్జించు సింహము వలె గంతులు వేయుచున్నాడు, ఊరులోకి చిక్కించుకొని నిన్ను పతనం చేయుచున్నాడు. మనుషులందరిని గుచ్చిలాగాడు, మారణ హోమం చేస్తున్నాడు. Universal villain, universal villain, universal villain, universal villain, universal villain.